నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో లంచం తీసుకుని నకిలీ డ్రైవింగ్ లైసెన్సులు జారీ చేస్తూ ఉన్న ఒక ట్రాఫిక్ అధికారిని మరియు అతడికి సహాయం చేస్తూ ఉన్న అనేక మంది ప్రవాసులను అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళితే, నకిలీ డ్రైవింగ్ లైసెన్సుల జారీలు మరియు నకిలీ వర్క్ పర్మిట్లు మరియు విద్యా సర్టిఫికెట్లు వాడకంలో పాల్గొన్నందుకు జహరా ట్రాఫిక్ విభాగంలో లైసెన్సింగ్ యూనిట్ అధిపతి కల్నల్ మరియు అనేక మంది ప్రవాసులకు విధించిన నాలుగు సంవత్సరాల కఠిన కారాగార శిక్షను కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా సమర్థించింది. నకిలీ పత్రాల ఆధారంగా డ్రైవింగ్ లైసెన్సు దరఖాస్తులను ప్రాసెస్ చేయడంలో నిందితుల ప్రమేయం ఉందని చెప్పేసి దర్యాప్తులు నిరూపించాయి. వీటిలో వర్క్ పర్మిట్లు మరియు అకాడమిక్ సర్టిఫికెట్లు నకిలీవని నిరూపించబడ్డాయి. నిందితులు దాఖలు చేసిన అప్పీల్ను కోర్ట్ ఆఫ్ కాజేషన్ తిరస్కరించింది మరియు ఫోర్జరీ నేరానికి పాల్పడినట్లు నిర్ధారించిన దిగువ మరియు అప్పీల్స్ కోర్టు తీర్పులను సమర్థించింది. అలాగే దీనికి సంబంధించి నాలుగు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, ఎనిమిది మంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు శిక్షాకాలం పూర్తయిన తర్వాత కువైట్ దేశం నుంచి వాళ్ళ యొక్క దేశాలకు బహిష్కరించాలని చెప్పేసి కువైట్ కోర్ట్ ఆఫ్ కాజేషన్ అయితే తీర్పునిచ్చిందనమాట. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే డ్రైవింగ్ లైసెన్సులు కానీ, బతాకాలు కానీ, లేకపోతే ఏదైనా యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికెట్లు కానీ ఏది చూసుకున్నా సరే కానీ నకిలీలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఏదైనా పట్టుబడినంత వరకు దొరల్లా తిరుగుతూ ఉంటారు, పట్టుబడితే ఇలా దొంగల్లా అయితే జైలు పాలవుతూ ఉంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.